శుభం భూయాత్. ఇల్లు వాకిలి వాహనం ద్వారా మోక్షం పొందడం అంటే సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు ఇల్లు ఏ విధంగా కట్టి మన ప్రభుత్వాలు కానీ మనకి ఇస్తూ, మనకంటే ఏ వ్యక్తికి అయితే అవసరం ఉందో వాళ్ళకి ఇల్లు కట్టి ఇవ్వడము, వాళ్ళకి ఒక షెల్టర్ ఇవ్వడం, వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వడము, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు చేయడము ఈ ప్రభుత్వం చేసింది అని చెప్పుకుంటుంటారు చూసారా. అది ఆ భాగం అలా చేస్తూ అందులో ఒక మోక్షాన్ని పొందుతూ ఉంటారు. నా రాష్ట్రంలో ప్రజలకు ఇల్లు ఇచ్చారు. పూర్వకాలం రాజుల కాలంలో కూడా ఇవన్నీ ఉండేవి. రాజ్యాలు ఇచ్చేవారు, ఇళ్ళు ఇచ్చేవారు, తర్వాత గో గోవులు ఇచ్చేవారు, పాడి ఇచ్చేవారు, పంట ఇచ్చేవారు, అన్ని రకాల ఇచ్చి బ్రాహ్మణులకే కాదు వైశ్యులకే కాదు అందరికీ రాజులు ఇచ్చేవారు. రాజు దర్బార్లో ఒక మంచి మాట మాట్లాడితే అదే వీడికి ఒక వంద ఆవులు ఇచ్చిండ్రా అని అనేవారు, లేకపోతే ఎకరం భూమి ఇచ్చిండి అనేవారు. ఎందుకు చేసేవారు ఆ దానం? ఆ దానం అంటే దీనిని భూదానము అంటారు. మనకు ఉన్న పది రకాల దానాల్లో భూదానానికి విశేషంగా చెప్తున్నాం. భూదానము, సువర్ణదానము, గోదానము, అన్నదానం, ఇలాగ అన్ని రకాల దానాలు, దశ విధ దానాలు చేస్తేనే మోక్షం లేదు అని చెప్తారు. దానంలో భాగంగా ఈ భూదానం గురించి మనం ఏ విధంగా మనం మాట్లాడుకుంటున్నాము, పురాణాల్లో కూడా మనం భూదానం గురించి మనం మాట్లాడుకున్నాము. వామన అవతారంలో భూదానం చేసిన తర్వాత ఏం జరిగిందో మనం చూసుకున్నాం. అది ఒక లెక్క అయితే, ఈ భూదానం ఏదంటే ఇప్పుడు ఇల్లు వాకిలి వాహనం చతుర్థ స్థానం అంటే ఒక వ్యక్తి ఒక వ్యవస్థాపకుడిగా ఉన్నప్పుడు వాడు ఒక దానం చేస్తున్నాడు అంటే, ఇల్లు కడుతున్నాడు అంటే అది భూదానం చేసినట్టే. ఇంతమంది ఆత్మలకి తృప్తి కలిగిస్తున్నాడు ఒక షెల్టర్ ఇచ్చి. అలా చేస్తూ మోక్ష మార్గాన్ని పొందుతాడు. అంటే ఒక వస్తువులోని చాలామంది ఒక గ్లాస్ నీళ్ళు ఉన్నాయంటే సగం ఉంటే సగం నీళ్ళే ఉన్నాయి కదా అని బాధపడేవాడు ఉంటే, సగం నీళ్ళు ఉన్నాయి కదా ఆనందపడేవాడు కొంతమంది, సగం ఖాళీగా ఉందని చెప్పుకునేవాడు కొంతమంది ఉంటారు. అంటే ఎవరి తత్వాన్ని బట్టి వాళ్ళు ఆ నీళ్ళను అలా చెప్పుకుంటూ ఉంటారు. అసలు నిజం ఏంటంటే తాగడానికి నీళ్ళు ఉన్నాయా లేదా అది ఇంపార్టెంట్. తాగడానికి నీళ్ళు ఇచ్చాడు కాబట్టి వాడు పుణ్యాత్ముడు. అలాగా ఇప్పుడు ఇల్లు కడుతున్నప్పుడు కూడా భూదానం చేసేటప్పుడు కూడా ఆ భూదానం కూడా వాడికి ఉపయోగపడేటట్టుగా ఉండాలి. ఇల్లు వాకిలి వాహనం ఏదైతే అన్నా అందులో ఆ ఇల్లు ఉపయోగపడేటట్టు ఇల్లు కట్టి ఆ దానాన్ని చేసి ఆ దానంలో ఒక తృప్తి పొందుతూ, పూర్వం రాజులు ఉండేవారు, ఇప్పుడు రాజ్యాలు ఏలుతున్న మంత్రులు కూడా ముఖ్యమంత్రులు కూడా ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి ఆ యోగం ఉంటుంది. అది కూడా ఒక పుణ్యకార్యం ఉంటుంది, మోక్ష మార్గంగా చెప్పడానికి అవకాశం ఉందన్నమాట. ఈ ఇల్లు కట్టడం అనే ఆలోచన ఎప్పుడైతే వస్తుందో ఎందుకంటే కేతు యొక్క ప్రభావం జరుగుతుందని చెప్తాను. చూడండి ఎంత అద్భుతం. ఒక గ్రహం ఏ విధంగా మనిషిలో ఎటువంటి భావాలను తత్వాలను మారుస్తూ మోక్ష మార్గం చూపిస్తుందో. ముఖ్యమంత్రి గారు గుళ్ళోకి వెళ్ళలేదు, పూజ చేయలేదు, అభిషేకం చేయలేదు, అంచేత అది మంచి జరగదేమో అనుకుంటారు. ఆయన చేసే కర్మలో ఆ ఇల్లు కట్టడం అనే విధానం ఏదైతే ముందుకు వెళ్తున్నారో అందులో ఎంతమంది ఆత్మలు తృప్తిపరుస్తున్నారో అదే ఆనందంలో ఆయన మోక్ష మార్గం కనబడే అవకాశం ఉంది. అంటే ఆయన బతికించేస్తుంది, ఆరోగ్యవంతం చేసేస్తుంది చేసే కర్మను బట్టి. అంటే ఏంటంటే భగవత్ తత్వాన్ని మనకు ఒక్కొక్క మార్గంలో కేతు చూపిస్తూ ఉంటాడు. చతుర్థంలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా చూపించడానికి అవకాశం చెప్తుంటారన్నమాట.
చతుర్థ స్థానే కేతు రాజమార్గం రాజయోగం అని చెప్పి మన పూర్వీకులు చెప్పి ఉన్నారు. సో ఆ విధంగా మన కేతు గ్రహం నుంచి ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.